District Zaheerabad division, Mogudampally mandal. ఇది మన జహీరాబాద్ టు మొగుడంపల్లి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్కి మనకు ఒకటి సబ్ రోడ్ ఉంటుంది, బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్ first bit 1 acre land సేల్కి వచ్చింది. 75 lakhs per acre ఎత్తున్నారు. East face, square bit, Brahmins property, urgent sale ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు. లివింగ్ పర్పస్ కూడా, ఫార్మ్ హౌస్ పర్పస్ కూడా, మన ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా best land. Pure red soil area, మంచి ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఏరియా. మొత్తం చుట్టుపక్కల మొత్తం నియర్ బై ఫామ్ హౌస్లే ఉన్నాయి, విలేజెస్ ఉన్నాయి. ఇది రోడ్ ఫేస్ దగ్గర దగ్గర మనకు 200 ఫీట్ వరకు రోడ్ ఫేస్ ఉంటుంది. మొత్తం ఫెన్సింగ్ ఇట్లా వేసి ఉన్నది. ఇది మనకి ల్యాండ్ వరకు ఎంట్రీ అవడానికి వే. ఇది చూస్తుంటే మనకి ల్యాండ్ ఇది మొత్తం all crop suitable cultivation land. 54 నుంచి ఖాసరా పహాని ఆర్వా రికార్డ్ అంతా చెక్ చేసి ఉన్నది. డాక్యుమెంట్ అంతా క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్. ఇంకోటి మనకి బ్రాహ్మిన్స్ ప్రాపర్టీ కాబట్టి క్లియర్ కూడా, డాక్యుమెంట్ కూడా మొత్తం క్లియర్గా ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు. లివింగ్ పర్పస్ కూడా పనికి వస్తుంది ఇది. ఇంకోటి ఏంటంటే NH65 Mumbai హైవేకి జస్ట్ మనకి 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ల్యాండ్ చూస్తుంటే all crop suitable, pure red soil area, black top road face, first bit, fencing అంతా వేసినది. సర్వే కూడా అంతా అయిపోయింది. 54 నుంచి ఖాసరా పహాని ఆర్ఆర్ రికార్డ్ కూడా చెక్ చేసింది, అంతా క్లియర్గా ఉంది. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది మొత్తం.